రావణుడిపై గణేశుని మాయ ఆత్మలింగం కథ. పూర్వకాలంలో లంకేశ్వరుడు రావణుడు మహాదేవుడైన శివుని గొప్ప భక్తుడు. అతను శివుని కొరకు ఘోర తపస్సు చేశాడు. తన భక్తితో సంతోషించిన శివుడు అతనికి ఒక అపురూపమైన వరం ఇచ్చాడు. అదే ఆత్మలింగం. ఈ ఆత్మలింగంలో శివుని ఆత్మశక్తి సమాహారంగా ఉండేది. శివుడు రావణుడిని హెచ్చరించాడు. ఈ ఆత్మలింగాన్ని నేలపై ఉంచకూడదు. ఉంచిన వెంటనే అది అక్కడే స్థిరపడిపోతుంది. రావణుడు ఎంతో జాగ్రత్తగా ఆ ఆత్మలింగాన్ని తీసుకుని లంకకు బయలుదేరాడు. దేవతలంతా ఆందోళనకు గురయ్యారు. ఎందుకంటే ఆ లింగం లంకలో ప్రతిష్ఠితమైతే రావణుని దుర్జయుడిని చేయగలదు. అప్పుడు విష్ణుమూర్తి ఒక తంత్రం ఆలోచించాడు. గణపతిని పిలిచి సహాయం కోరాడు. రావణుడు ప్రయాణంలో గోకర్ణం ప్రాంతానికి చేరుకున్నప్పుడు సంధ్యావందనం చేయాల్సిన సమయం వచ్చింది. ఆ సమయంలో ఆత్మలింగాన్ని చేతిలో పట్టుకుని ఉండలేను. అప్పుడు గణేశుడు ఒక చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో వచ్చాడు. రావణుడు గణేశుని చూచి చెప్పాడు, ఈ లింగాన్ని కొంతసేపు పట్టుకో. నేను సంధ్యావందనం ముగించాక తిరిగి వస్తాను. కాని దీనిని భూమిపై పెట్టకూడదు. గణేశుడు అంగీకరించాడు. కాని చిట్టచివర ఒక షరతు పెట్టాడు. నేను మూడుసార్లు నిన్ను పిలుస్తాను. అప్పుడు నీవు రాకపోతే నేనిది భూమిపై ఉంచేస్తాను. రావణుడు సంధ్యావందనంలో తలమునకగా ఉన్నప్పుడు గణేశుడు వేగంగా మూడుసార్లు పిలిచాడు. రావణుడు సమయానికి రాలేదు. వెంటనే గణేశుడు ఆత్మలింగాన్ని భూమిపై ఉంచేశాడు. ఆత్మలింగం వెంటనే నేలలో బలంగా నిలిచిపోయింది. రావణుడు తిరిగి వచ్చి లింగాన్ని ఎత్తేందుకు చాలా ప్రయత్నించాడు. కాని అది కదలనిదే. కోపంతో రావణుడు లింగాన్ని పీకి విరగగొట్టాడు. ఆ ముక్కలు విభిన్న దిక్కులకి విసిరేశాడు. అవి పడిన చోటే ఈరోజు మనకు ప్రముఖ పుణ్యక్షేత్రాలుగా ఉన్నాయి. మురుదేశ్వరము, సజ్జేశ్వరము, గుణవంతేశ్వరము, ధారేశ్వరము మొదలైనవి. ఆత్మలింగం ప్రధానంగా గోకర్ణం అనే ప్రదేశంలో స్థిరపడింది. ఈ ప్రాంతం ప్రస్తుతం ఒక పవిత్ర క్షేత్రంగా మారింది. అక్కడ ఉన్న గోకర్ణేశ్వర లింగాన్ని లక్షలాది భక్తులు పూజిస్తారు. ఈ కథ నుండి మనకు తెలిసే నీతి: ఎంత శక్తివంతుడైనా అహంకారంతో కాదు, జ్ఞానంతో విజయం సాధించాలి. దేవతలు బలంతో కంటే బుద్ధితో శత్రువులను జయిస్తారు. గణేశుని చతురత రావణుని శక్తిని అధిగమించింది.